హాయ్ ఫ్రెండ్స్, దుగ్గిరాల ఇంటికి బ్యాంక్ అధికారులు వస్తారు. ఆస్తులన్నీ జప్తు చేయాలని చెప్పడంతో రుద్రాని ధాన్యలక్ష్మికి కోపం వస్తుంది. దీనంతటికీ కారణం ఇదిగో కావ్యరాజ్ వాళ్ళు చేసిన వంద కోట్ల అప్పుకి మా ఆస్తులు ఎందుకు జప్తు చేస్తారు, ఆస్తులని ఇప్పటికైనా పంచండి అని చెప్పి ధాన్యలక్ష్మి గట్టి గట్టిగా మాట్లాడుతుంది. ఇంతలో హాస్పిటల్ నుండి అమ్మమ్మ గారు సీతారామయ్య గారిని తీసుకుని గుమ్మం దగ్గరికి వస్తారు. ఇక సుభాష్ అంటారు, ఆపండి, ఇది రాజ్ కావ్య చేసిన అప్పు కాదు, ఈ అప్పు మా నాన్నగారు చేసిన అప్పు, తను కూడా కావాలని చేయలేదు. నందా కంపెనీకి తన స్నేహితుడైన వంద కోట్లకి షూరిటీ సంతకం చేశారు. మా నాన్నగారు ఆ నందా ఉందా అన్న కంపెనీ వారు మా నాన్నని మోసం చేశారు. అది తెలిసిన రాజ్ కావ్య ఆ అప్పుని అలాగే మా నాన్నగారి పరువుని మన అందరి దగ్గర దాచడం కోసం ఆ అప్పుని వాళ్ళు తీరుస్తున్నారు. వాళ్ళ చిన్నవాళ్ళు అయినా కూడా పెద్దవారిగా ఆలోచించి ఈ ఇంటి పరువుని నాన్నని కాపాడారు, అది వాళ్ళ మంచితనం అని అంటారు సుభాష్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. రుద్రాణి అంటుంది, ఓహో ఇదా జరిగింది, ఎవరు ఎక్కడో అనామిక మీకు కూడా మా నాన్న సంతకం చేస్తే మా ఆస్తులు ఎందుకు జప్తు చేయాలి, అందుకే మేము దీనికి ఒప్పుకోము, ధాన్యలక్ష్మికి నాకు ఆస్తిని ఇచ్చేసి మీరేం చేసుకోవాలో అది చేసుకోండి అని అంటుంది రుద్రాణి. చూడండి, మా నాన్న పరువు కోసం మనందరం కట్టుబడి ఉండాలి. మన ఆస్తులని బ్యాంకు వారికి ఇచ్చి కట్టుబట్టలతో బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుని బ్రతకాలి. ఇది నేను తీసుకున్న నిర్ణయం అనగానే నేను చచ్చినా ఈ నిర్ణయాన్ని ఒప్పుకోను బావగారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక గుమ్మం దగ్గర నించున్న ఇందిరాదేవి సీతారామయ్య గారు ఆపండి అని గట్టిగా అరుస్తారు. ఒక్కసారిగా అందరూ వాళ్ళందరినీ చూస్తారు. తాతయ్య అని చెప్పి కావ్య రాజ్ తాతగారి దగ్గరికి వస్తారు. చూడు రాజ్, చూడు కావ్య, ఇప్పటిదాకా నా పరువు కోసం మీరు ఇంతగా పరితపించిపోయారు. నిజంగా చిన్నవాళ్ళైనా మిమ్మల్ని చేతులెత్తి మొక్కాలి, కానీ నా కడుపున పుట్టిన కొంతమందికి మాత్రం నా వాల్యూ ఇంకా తెలియడం లేదు. ఇక ఈవిడ గారు మా కడుపున పుట్టకపోయినా ఈ ఇంట్లో చిచ్చు రేపుతూనే ఉంటుంది. వంద కోట్లకి నేను తెలివి తక్కువగా షూరిటీ సంతకం పెట్టాను అంటే దీనికి నేను బాధ్యతని నేనే నేనే సమాధానం చెప్తాను అని చెప్పి ఇక హాలు మధ్యలోకి వస్తారు. సీతారామయ్య గారు, బావా మీరేం చెప్తారు అనగానే, చూడు చిట్టి, పిల్లల్ని కన్నాం కానీ వాళ్ళ గుణగణాలని మనం కనలేదు కదా. సంపాదించిన ఆస్తి మాత్రం కావాలి, నేను చేసిన అప్పు మాత్రం అవసరం లేదు. ఈరోజు డబ్బు ఉంటుంది, రేపు డబ్బు పోతుంది, కానీ వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ అభిమానం కుళ్ళు కుతంత్రాలు తెలుసుకునే అవకాశం ఈ వయసులో నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏమ్మా ధాన్యలక్ష్మి, నాకంటే నా పరువు కంటే నీకు ఆస్తిపాస్తులే ఎక్కువ, మరి నేను సంపాదించిన ఆస్తిని నువ్వు ఎలా కావాలనుకుంటున్నావు అని చెప్పి ఇలా అంటారు సీతారామయ్య. శభాష్ బావా, నువ్వు సంపాదించిన ఆస్తి మాత్రం కావాలి, నువ్వు చేసిన అప్పు మాత్రం వీళ్ళకి అవసరం లేదు అంటే వీళ్ళకి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా అని అంటారు సీతారామయ్య గారు. ఇందిరాదేవి, మామయ్య గారు మీరు తెలివి తక్కువగా అదిగో షూరిటీ సంతకం చేయడం వల్లే ఇదంతా జరిగింది అనగానే ఇక అపర్ణాదేవి వచ్చి ధాన్యలక్ష్మి చెంప పగులు కొడుతుంది. వదిన, ధాన్యలక్ష్మిని కొడుతున్నావేంటి అని అంటుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి రుద్రాణి మెడ పట్టుకొని గట్టిగా పిసుకుతూ, చూడు ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపేస్తా, ఈ ఇంటి దరిద్రం వదిలిపోతుంది. మామయ్య గారు ఏదైనా తప్పు చేశారు అంటే నిన్ను ఇంట్లో ఉంచి పెంచి పోషించడమే, నువ్వేనా దానివే లేకపోతే ఈ ఇంటికి ఈ పరిస్థితి వచ్చేదే కాదు. చూడు రుద్రాణి, నీలాంటి విషనాగుల్ని పెంచడం వల్ల ఇంటి పరువు, ప్రతిష్ట, ఇంట్లో మనశ్శాంతి, పెద్దవారికి గౌరవం ఇలాంటిది ఏదీ లేకుండా తయారవుతుంది. ధాన్యలక్ష్మి, నువ్వు చెప్పిన గడ్డే తింటూ నువ్వు అన్న మాటలని నేర్చుకుంటూ అందరి ముందు చులకన అవ్వడమే కాదు, ఒక ఆస్తి మాత్రమే మనుషుల్ని బ్రతికిస్తుందన్న భ్రమలో ఉండిపోయింది. మూడు నెలలు కోమాలో నుండి వచ్చిన మామయ్య గారిని పట్టుకొని మళ్ళీ ఆస్తి విషయంలోనే మాట్లాడుతున్నారు అంటే మీరు మనుషులేనా? కాదు దెయ్యాలు, కాదు ప్రేతాత్మలు అని అంటుంది అపర్ణ. మమ్మీ కూల్, ఇప్పుడున్న సమస్యని మనం పరిష్కరించుకోవాలి కానీ ఇంకా పెద్దది చేసుకోకూడదు. బ్యాంక్ అధికారులు చూడండి, రాజ్ సార్ మీ ఇంట్లో గొడవ జరుగుతున్నట్లుంది, మేము మాకు అర్థమైంది, ఆస్తి విషయంలో ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా గొడవ పడాల్సిందే అని బ్యాంక్ అధికారులు అంటారు. అందుకే మీకు మేము రెండు రోజులు టైం ఇస్తున్నాము, ఈలోపు మీ ఆస్తులని మాకు అప్పగించాలి, లేకపోతే మిమ్మల్ని మోసం చేసిన ఆ నందగోపాల్నైనా సరే మీరు పట్టుకొని తన నుండి వంద కోట్లు మాకు రికవరీ చేయాలి. ఈ రెండే అవకాశాలు మీ ముందరున్నాయి. రెండే రెండు రోజులు మేము తీసుకున్న నిర్ణయం మీరు ఏదో ఒకటి అంగీకరించాలి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు బ్యాంక్ అధికారులు. ఆ వెళ్ళిపోతున్న బ్యాంక్ అధికారులని ఆపి, మేము ఎవరితో అయినా మోసపోతాము కానీ మేము ఎవరిని మోసం చెయ్యము, రెండు రోజుల్లో మీరు అనుకున్నది అనుకున్నట్టు చేస్తాము అంటారు సీతారామయ్య గారు. ఇక బ్యాంక్ అధికారులు ఇంటి నుండి వెళ్ళిపోతారు. ఇదే ఇలా ఉండగా అప్పు బంగారం దొంగతనం కేసులో ఒకరిని అరెస్ట్ చేస్తుంది కదా, వాడే సాఫ్ట్వేరే కానీ వాడు ఎవరో కాదు, అనామిక పట్ పెట్టించిన మనిషి. అనామిక కంపెనీలో సాఫ్ట్వేర్గా పనిచేస్తూ నందగోపాల్ని కూడా దూరం నుండి షూట్ చేసింది తనే. నోటికి అలాగే ముఖానికి మాస్క్ వేసుకోవడం వల్ల అతను ఎవరో గుర్తించలేకపోతారు పోలీసులు. కానీ అనామిక పోలీసులతోనే చేతులు కలిపి నందగోపాల్ని చంపకపోయినా చంపినట్టు చిత్రీకరించి పోలీసులకు లంచం ఇచ్చి రాజ్ కావ్య వెళ్ళగానే నందగోపాల్తో చెప్తూ ఉంటుంది, చూడు నందగోపాల్, నువ్వు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి వంద కోట్లు బాకీ పడ్డావు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆ రాజ్ కావ్య నిన్ను పట్టుకొని నీ ఆస్తులని లాక్కొని వాళ్ళ అప్పుని తీసుకుంటారు. అది జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అవ్వాలి. ఇప్పుడు నువ్వు అందరికీ చచ్చిన వాడితో సమానం. నేను ఇన్స్పెక్టర్కి పోలీసులకి డబ్బులు ఇచ్చేశాను. వాళ్ళు నువ్వు చనిపోయినట్టు రాజ్ కావ్యకి చెప్పేస్తారు. ఇక నీ గురించి వాళ్ళు ఆలోచించరు. వాళ్ళే వాళ్ళ ఆస్తులను తాకట్టు పెట్టి ఆ అప్పును తీర్చుకుంటారు. ఇది నా ప్లాన్ అని అంటుంది. మేడం, నిజంగా రోజు నేను జలసాలు చేస్తూ మందు తాగుతున్నాను. ఇంత కిక్కిచ్చే ప్లాన్ నాకు ఎవరు ఇవ్వలేదు అంటే ఇంకొక వారం పది రోజుల్లో నేను ఇండియా నుండి అమెరికా వెళ్ళబోతున్నాను. ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి అని అంటాడు నందగోపాల్. ఎక్కడ ఉండడం ఏంటి, నా ఫామ్ హౌస్లోనే ఉండు. ఆఖరికి సామంతకు కూడా నువ్వు ఇక్కడ ఉన్నట్టు తెలియకూడదు అని అంటుంది అనామిక. ఖచ్చితంగా మేడం, మీరు నాకు ఇంత హెల్ప్ చేశారు. వంద కోట్లు రావడమే కాదు, ఇప్పుడు నేను అమెరికా కూడా వెళ్ళడానికి మీరే అన్నీ ఖర్చు పెడుతున్నారు. ఆ రాజ్ కావ్య కంపెనీ కిందకి పడిపోతుంది, మీ కంపెనీ పైకి వెళ్తుంది అని అంటాడు నందగోపాల్. ఆ కంపెనీ పైకి వెళ్ళక కిందకి వెళ్ళనా ఈ సామంత్ గాడికి అంత సీన్ లేదు. నేను ఈ సామంత్ దగ్గర నుండి ఈ ఆస్తిని, వీడి ఫ్యాక్టరీని అన్నీ లాక్కొని అమెరికా వెళ్ళిపోతున్నాను. అక్కడ నువ్వు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తావని నీకు హెల్ప్ చేస్తున్నాను. ఇటు వీడిని వదిలించుకుంటాను, అటువైపు దుగ్గిరాల ఫ్యామిలీపై నాకున్న కోపాన్ని కసిని తీర్చేసుకుంటాను. ఒక్క దెబ్బతో రెండు పిట్టలు అంటే ఇదే మరి. మనిద్దరం ఒకేసారి అమెరికాకి చెక్క వేయబోతున్నాము అని అంటుంది. సరే మేడం, మీరు అమెరికా వస్తే మీకు నేను చాలా బాగా రిసీవ్ చేసుకుంటాను. ఫస్ట్ నేను వెళ్తాలే ఇంకొక రెండు రోజుల్లో అని చెప్పి ఫోన్లో అనామికతో చెప్తాడు. ఇక నందగోపాల్ ఇలా అనామిక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి దెబ్బ కొట్టాలని, అలాగే రాజ్ కావ్యని దుగ్గిరాల ఫ్యామిలీని మొత్తం ఇక ఇబ్బంది పాలు చేయాలని ఇలా ప్లాన్ వేసి నందగోపాల్ చనిపోయినట్టు నటింపజేసి నందగోపాల్ని ఒక సీక్రెట్ ప్లేస్లో దాస్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్కి చేరుకుంటారు. ఇంతలో అప్పుడు అప్పు వెయిట్ చేస్తూ ఉంటుంది ఆఫీస్లో. అప్పు నువ్వేంటి అని చెప్పి అంటారు. అక్కా బావ, మీకు విషయం చెప్పాలి. తాతగారికి వంద కోట్ల నష్టం తెచ్చిన ఆ నందగోపాల్ చనిపోయాడని అనుకుంటున్నారు కదా, మీ కళ్ళ ముందే చనిపోయాడా అని అంటుంది అప్పు. అవునప్పు, మా కళ్ళ ముందే ఒకడు వచ్చి షూట్ చేశాడు అనగానే, లేదు మీరు సరిగ్గా చెక్ చేసుకోలేదా అని అంటుంది అప్పు. అక్కడ నువ్వు ఇప్పుడు చేసే ఇన్స్పెక్టర్ తనే చెక్ చేశాడు, అన్నీ తనే చూసుకుంటాను అన్నాడు అని చెప్పి అంటుంది కావ్య. మరి తను చూసుకుంటాడు, ఆ నందగోపాల్ పోస్ట్ మార్టం రిపోర్టు అవన్నీ మా ఫైల్లో లేవే అని అంటుంది అప్పు. ఇక ఆ మాటలకి షాక్ అవుతుంది కావ్య. అవునా, ఎందుకు లేవు అని అడుగుతారు రాజ్ కావ్య. అదే కదా బావా, మిమ్మల్ని నేను అడిగి తెలుసుకోవడానికే వచ్చాను. ఎందుకంటే ఖచ్చితంగా నందగోపాల్ చనిపోలేదు. చనిపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా ఉంటాయి. అది ఏ రోజు ఏంటి అన్నది తెలుస్తుంది. ఆ చంపిన వాడిని సీసీ ఫుటేజ్ ద్వారా ఖచ్చితంగా పట్టుకొని నిలదీసేవారు. ఆ కేసు కనీసం పట్టించుకోకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా తెచ్చుకోకుండా ఉన్నారు అంటే పోలీసుల్లో మంచివారు ఉంటారు, లంచాలకు ఆశపడి ఇలాంటి పనులు చేసేవారు కూడా ఉంటారు. అందుకే క్లారిటీ కోసం ఇక్కడికి వచ్చాను.
బావా అని అంటుంది అప్పు. అంటే నందగోపాల్ చనిపోలేదా అని అంటుంది కావ్య. ఖచ్చితంగా చనిపోయి ఉండడు, వాడు కావాలనే నాటకాలు ఆడుతున్నాడు. వంద కోట్లు ఎక్కడ కట్టాలి అన్నది చనిపోయినట్టు ఇలా డ్రామా క్రియేట్ చేసి అటు పోలీసులను కూడా కొనేసి ఉంటాడు. అందుకే మీరు ఆ కేసుని పట్టించుకోకుండా అప్పుని తీర్చాలని నిర్ణయానికి వచ్చారు అనగానే అప్పు ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడని మనం ఎలా తెలుసుకుంటాం అని అంటుంది కావ్య. అది మనం ఒక ఊహే, నిజంగా చచ్చిపోతే ఏమీ చేయలేం, కానీ ఇలా డ్రామా చేసే అవకాశం కూడా ఉంది కదా. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కోసం ఆ రోజు ఇన్స్పెక్టర్ని అడిగి తీసుకుంటాను. అవి వచ్చాయి అంటే ఇక మనం వంద కోట్లు మన ఆస్తుల్ని బ్యాంకుకు అప్పగించాల్సిందే. అప్పటిదాకా నిజమో అబద్ధమో అన్నది మనం తేల్చుకోలేము అని అంటుంది. తప్పకుండా అప్పు, నువ్వు ఆ పనిలో ఉండు. ఒకవేళ ఆ దేవుణ్ణి మొక్కుకున్నది ఏంటి అంటే ఆ నందగోపాల్ బ్రతుకుంటే మన సమస్య క్లియర్ అయిపోతుందని అనగానే చూద్దామక్క, నేను కూడా ఇన్స్పెక్టర్ని అడిగి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ని ఎక్కడున్నాయని కనుక్కుంటాను అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంది. ఇక రాజ్ అంటాడు, ఏంటో కళావతి, నాకేమీ అర్థం కావట్లేదు. తాతయ్య ఆస్తులు పంచకుండా అందరం కలిసికట్టుగా ఉండాలనుకున్నారు. ఇప్పుడు ఆస్తులు పోయి ఇల్లంతా గందరగోళంగా ఉంది. తాతగారు కోమాలో నుండి బయటికి వచ్చాక కూడా అంతకంటే పెద్ద గొడవలు జరుగుతున్నాయి. పాపం తాతగారు నాయనమ్మ ఈ వయసులో మానసిక క్షోభకి గురవుతూ ఉన్నారు అని అంటాడు రాజ్. అవునండి, ఏ మనిషి అయినా వెనక ముందు ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. తాతయ్య తన ఫ్రెండ్కి సంతకం చేసి ఇదిగో మనతో పాటు తను కూడా బాధపడుతున్నారు, కానీ తను బాధపడితే మనం అలాగే బాధ పడకూడదు, సమస్యను పరిష్కరించాలి అని అంటుంది. సరే కళావతి, ఈవినింగ్ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాము, మనసంతా గందరగోళంగా అనిపిస్తుంది అని అంటారు రాజ్. ఇక రాజ్ కావ్య ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకోగానే ధాన్యలక్ష్మి, ప్రకాశం, రుద్రాని, రాహుల్, స్వప్న అందరూ బట్టలు సర్దుకొని బ్యాగులతో హాల్లో ఉంటారు. ఇక రాజ్ కావ్య వాళ్ళను చూసి షాక్ అయ్యి, ఏంటి పిన్ని, ఏంటి అందరూ లగేజీలు సర్దేసుకున్నారు, ఏంటి ఏం జరుగుతుంది అని అంటారు. ఇంకా ఏం జరగడం ఏంటి, మేము కోర్టుకు వెళ్ళాలనుకుంటున్నాము, వంద కోట్లు పోయాక వెళ్ళినా వేస్ట్ కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. తాతయ్య ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు, రెండు రోజులు టైం అడిగారు అనగానే ఎందుకు అడిగారు, వంద కోట్లు వాళ్ళకి ఆస్తుల రూపంలో అప్పగించాలని, అప్పటిదాకా మేము ఇక్కడే ఉంటే రోడ్డు మీద నిలబడతాము, ఏవండి చూస్తారేంటి, పదండి వెళ్ళి కేసు పెడదాం అనగానే ధాన్యలక్ష్మి చంప మరోసారి పగలకొడతాడు ప్రకాశం. నువ్వెళ్ళవే, నేనెందుకు వస్తాను, మా నాన్న అప్పు మా నాన్న సంపాదించిన ఆస్తి ద్వారా తీరుతుంది, మధ్యలో నేనేం సంపాదించానని నువ్వు నా ఆస్తి ఏం అడగాలని నీకు నచ్చకపోతే నువ్వెళ్ళు, కళ్యాణ్ నేను తీసుకున్న నిర్ణయం కరెక్టా తప్ప అని అంటారు ప్రకాశం. కరెక్ట్ నాన్న, ఎందుకంటే అమ్మకి ఆస్తి కావాలి, ఇక్కడ ఆస్తి రెండు రోజుల తర్వాత ఉండదు, అలాంటప్పుడు అమ్మ ముందే వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చింది, అమ్మ వెళ్ళిపో అని అంటారు కళ్యాణ్. ఇక రుద్రాని దగ్గరికి వస్తుంది కళావతి. ఏంటి రుద్రాని గారు, మీరేంటి పెట్టాపేడ సర్దుకున్నారు, మీరు ఒకవేళ సర్దుకోకపోయినా మీరు వెళ్ళిపోతానన్నా ఎవరు ఇక్కడ ఆపే వాళ్ళు ఎవరు లేరు, అలాగే మీరు కోర్టులో కోర్టు వేసినా మీరు వేసిన కేసు చెల్లదు. ఎందుకంటే ఆస్తి తాతగారిది, అప్పు తాతగారిది. తన ఆస్తిని తన అప్పు ద్వారా తీర్చాలనుకోవడం ఆయన ఇష్టం. ఈ వయసులో కూడా మంచితనంగా ఆలోచించిన తాతగారి వైపే న్యాయం నిలుస్తుంది. వెళ్ళిపోండి అని అంటుంది. నేనెందుకు వెళ్తాను, వెళ్ళను, ఆస్తి ఎలాగైనా నాకు కావాలి అని అంటుంది రుద్రాణి. రెండు రోజుల తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎవరు అడ్డు చెప్పరు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని అంటుంది కావ్య. ఇక ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. లగేజ్లు తీసుకొని నైట్ అవుతుంది. ఇక రాజ్ కావ్య ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో శృతి ఫోన్ చేస్తుంది. శృతి ఒక వీడియోని షేర్ చేస్తుంది. కావ్యకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేడం, మీరు అనుకున్నట్టు ఆ నందగోపాల్ చచ్చిపోలేదు, ఒక సీక్రెట్ ప్లేస్లో ఉన్నాడు. నేను మన గుడి బంగారం కోసం వెళ్తూ ఉంటే అక్కడ అనామికతో తను మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పగానే ఇక సీన్ మొత్తం అర్థమైపోతుంది రాజ్ కావ్యలకి. మన వెనకాల కుట్ర చేస్తున్నది ఆ అనామిక. చెప్తాను శృతి, వాళ్ళు ఎక్కడున్నాడు అన్నది నువ్వు ఇప్పుడు అడ్రస్ షేర్ చేస్తావు కదా, జాగ్రత్త, అక్కడికి మేము వస్తున్నాము, ఇప్పుడే వాళ్ళిద్దరినీ పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాము, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటుంది కావ్య. అలాగే మేడం అని చెప్పి కట్ చేస్తుంది శృతి. ఇక రాజ్ కావ్య నైట్ పన్నెండుకి బయలుదేరుతారు. నందగోపాల్ ఉన్న ప్లేస్కి ఈ అనామిక నందగోపాల్ చుట్టూ రౌడీలతో సెట్ చేయిస్తారు. వాళ్ళిద్దరికీ మనం ఉన్న ప్లేస్ తెలిసిపోయింది. ఇప్పుడు మనం ఖచ్చితంగా ఈ దేశాన్ని దాటి వెళ్ళిపోవాలి అంటే ఆ రాజ్ కావ్యని ఇక్కడున్న వంద కోట్లలో ఒక కోటి రూపాయలు ఇక్కడున్న రౌడీలకి ఇచ్చినా పీసు పీసులు లెక్కల చేస్తారు. నువ్వు ఆ వంద కోట్లలో ఒక కోటి ఇచ్చేయి అని అంటుంది. తప్పకుండా అనామిక, ఇప్పుడు వాళ్ళతో నేను మాట్లాడాను, వాళ్ళు ఇక్కడికి వచ్చే టయానికి మనం వెళ్ళిపోతున్నాం, అప్పుడు వాళ్ళిద్దరూ పైలోకానికి వెళ్తారు, మనం అమెరికాకి వెళ్తున్నాము అని అంటారు నందగోపాల్. ఇక రాజ్ కావ్య వాళ్ళు చెప్పిన ప్రకారమే ఆ రూటుకు వస్తారు. ఇక అక్కడ రౌడీలను సెట్ చేసి వాళ్ళిద్దరూ రాగానే ముఖానికి మొత్తుకొట్టి చంపేయండి అని చెప్పి కారులో బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అప్పు పోలీస్ జీప్తో ఎంట్రీ ఇస్తుంది. అక్కడున్న రౌడీలతో ఇక పోలీస్ అందరినీ చితక్కొట్టించి అనామిక నందగోపాల్ని అరెస్ట్ చేస్తుంది. అప్పు తెల్లగా తెల్లవారుతుంది. ఇక న్యూస్లో పేపర్లో అన్నిట్లో అనామిక నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇద్దరు ఫ్రాడ్లు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని మోసం చేయాలని వంద కోట్లు షూరిటీ సంతకం చేసిన సీతారామయ్య గారిని మోసం చేస్తూ అమెరికా వెళ్ళడానికి చెక్ అయిపోతున్న ఈ నకిలీ దొంగలు ఈ రోజు పట్టుబడ్డారు. చనిపోయినట్టు నటించి చాలా మంచి అవకాశాలన్నీ కొట్టేయాలనుకున్నారు. ఇలాంటి వారు ఇంకా ఇంకా మన మధ్యలో ఉంటారు. అందుకే ఎవరైనా ఎప్పుడైనా సంతకాలు చేసినా షూరిటీగా ఉన్నా ఎలాంటి వారు అన్నది తెలుసుకోవాలి. వాళ్ళిద్దరూ దొరికారు కాబట్టి దుగ్గిరాల ఫ్యామిలీ సేఫ్ అయిపోయింది. లేకపోతే అంత పెద్ద ఫ్యామిలీ రోడ్డు మీదకు వచ్చేసే పరిస్థితి ఈ ఒక్క ఫ్రాడ్ వల్ల జరిగిపోయేది అని న్యూస్ పేపర్లో అన్నిట్లో అనామిక అలాగే నందగోపాల్ ఫోటోలు వేస్తూ ఇక బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. ఆ న్యూస్ చూసి సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి తెగ సంతోషపడుతూ న్యాయం గెలిచింది చిట్టి, నా మనవరాలు నా మనవడు అప్పు వాళ్ళందరూ కలిసి నా పరువు నిలబెట్టారు, న్యాయాన్ని గెలిపించారు అని చెప్పి అక్కడ నుంచి సీతారామయ్య గారు అంటారు. ఇక రుద్రాని కోపంతో వస్తూ ఉంటుంది. ఇటువైపు ధాన్యలక్ష్మి మామయ్య గారు తప్పు తెలుసుకున్నాను అని అంటుంది. ఏంటి ఆస్తి వచ్చేసరికి తప్పు గురించి మాట్లాడుతున్నావా? నీ ఆస్తి నీకు కావాలి కదా అంటారు ప్రకాశం. అవునండి, ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము, మా ఆస్తి మాకు ఇప్పటికైనా ఇవ్వండి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక బ్యాంకు వారు నందగోపాల్ని అరెస్ట్ చేస్తూ తన ఆస్తులని జప్తు చేయాలని కోర్టులో కేసు వేస్తారు. ఇక సీతారామయ్య గారిని ఎట్టి పరిస్థితిలో ఇబ్బంది పెట్టకూడదని ఇక వాళ్ళకి క్షమాపణ చెప్పి బ్యాంకు వాళ్ళు వెళ్ళిపోతారు. రాజ్ కావ్య ఆనందంగా ఇంటికి చేరుకుంటారు. ఇక రాజ్ కావ్యని చూడగానే ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అప్పు వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. తాతయ్య మంచివారికి దేవుడు ఎప్పుడు మంచే చేస్తారు. మీరు నలుగురి కోసం ఆలోచించారు, అందుకే ఆ దేవుడు మీ విషయంలో న్యాయం చేశాడు. ఇక మన ఆస్తి ఎక్కడికి పోదు, అందరం ఇక్కడే హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది కావ్య. ఇక రాజ్ ఆస్తి పేపర్లని తీసుకొని వచ్చి ధాన్యలక్ష్మి చేతికి ఇస్తాడు. పిన్ని, ఒక్కటి మాత్రం నిజం, తాతయ్య ఆశయాలని నిలబెట్టాలనుకున్నాను, కానీ ఈ ఆస్తులన్నీ తీసుకొని వెళ్ళిపోయి అమెరికాలో సంతోషంగా ఉండాలని కాదు. నువ్వు ఆస్తి ఆస్తి మా వాటా మా వాటా అంటున్నావు. నేను డాడ్కి, మమ్మీకి, కావ్యకి, అప్పుకి, కళ్యాణ్ని అందరినీ కనుక్కున్నాను. ఆస్తి మొత్తం మా పిన్ని పేరు మీద చేయించమని అడిగాను. అందరూ ఒకే ఒక మాట చెప్పారు, ఉమ్మడి కుటుంబంలో ఎవరి దగ్గర ఉన్నా ఆస్తి ఉన్నా మాకు నష్టం లేదు, అందరం కలిసికట్టుగా ఉండాలనుకుంటున్నారు. ఇదిగో పిన్ని, నీ పేరు మీద ఈ దుగ్గిరాలి వారి ఇంటి ఆస్తిని మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, పేపర్లు ఇదిగో. కానీ పిన్ని ఒక్కటి మాత్రం వినండి, ఇంట్లో అందరం కలిసి కట్టుగా ఉంటేనే అని చెప్పి అంటారు. ఇక రుద్రాని, అదేంటి ఆస్తి తనకి ఇచ్చేస్తున్నావు, మరి నా మీద రాయాలి కదా అని అంటుంది రుద్రాని. ధాన్యలక్ష్మి, రాజ్ ఇంకా నన్ను చచ్చిన శవాన్ని చేయొద్దు, నిజంగా మీరందరూ ఇంతగా ఆలోచిస్తూ ఉంటే నేను ఆస్తి కోసం ప్రాణాల గురించి కూడా ఆలోచించలేదు, నన్ను క్షమించండి కావ్య, నన్ను క్షమించు అని అంటుంది. చిన్నత్తయ్య, ఒకప్పుడు ఇంట్లో ఎవరూ నన్ను అర్థం చేసుకోలేదు, ఆ టైంలో మీరే నన్ను అర్థం చేసుకున్నారు, ఎంతగానో సపోర్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు ఇలా మారడానికి కారణం ఈ రుద్రాని. ఈ రుద్రానికి ఆస్తి తప్పించి ఇంకేమీ వద్దు. బంగారం లాంటి మనవరాలు పుట్టినా కనీసం మనవరాలు గురించి కూడా ఆలోచించడం లేదు, ఆ మనవరాల్ని ముట్టుకోవట్లేదు. అలాంటిది తను ఈ ఇంటిని ఉద్ధరించడం కోసం నీకు ఏం చెప్పాలంటే అది చెప్పింది, ఇంటిని ఎలా మార్చాలంటే అలా మార్చింది. కానీ దేవుడు ఉన్నాడు కదా, అంతా మంచే చేస్తాడు, మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది. రుద్రాని నిన్ను అనాథగా అత్తయ్య మామయ్య తీసుకొని వచ్చారు, కానీ నువ్వు ఏ కోసానా మనిషిని కాదు అనిపిస్తుంది. నిన్ను ఇంటి నుండి గెంటేస్తే ఇల్లు బాగుపడుతుందేమో అని అంటుంది ధాన్యలక్ష్మి.
వద్దు చిన్నత్తయ్య, రుద్రాని కొడుకు కూడా మారిపోయి ఉండొచ్చు. ఇది దుగ్గిరాల వారి కుటుంబం, ఆమెను కూడా ఇక్కడే ఉందాం, అందరం కలిసి సంతోషంగా ఉందాం. ఇక మనం ఎప్పుడూ కూడా గొడవలు పడొద్దు. ఈ ఆస్తి మనందరికీ, అంతేకాని వేరే వాళ్ళది కాదు కదా. ఎవరు ఎవరిని మోసం చేయాలనుకోవట్లేదు, మీరు ఎవరి మాటలు నమ్మద్దు అని అంటుంది. ఇక రుద్రాని కూడా సారీ కావ్య, సారీ రాజ్, నా వల్లే ఈ ఇంట్లో ఇబ్బందులు పడ్డాయి. నిజంగానే ఈ ఆస్తి మనది కాకుండా ఎందుకు పోతుంది? ఆస్తి కోసం చాలానే మీ అందరినీ ఇబ్బందులు పెట్టాను. ఇక నేను మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలనుకోవట్లేదు, నన్ను క్షమించండి, నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటుంది. లేదు, ఇక్కడే ఉండు అంటుంది కావ్య. ఇక అంతటితో ఎపిసోడ్ అంతా కూడా పూర్తయిపోతుంది. కెమెరా వైపు చూసి నమస్కారం చేస్తారు. శుభం కాట్పడుతుంది.